గజలక్ష్మి యోగం సరిగ్గా 5 రోజుల్లో వీరికి డబ్బే డబ్బు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా వివిధ యోగాలు ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఏప్రిల్ 25 గురువారం మధ్యాహ్నం మేషరాశిలో సంచరించబోతున్నాడు. అప్పటికే అక్కడ దేవగురువు బృహస్పతి సంచారం కొనసాగుతుంది. శుక్రుడు బృహస్పతి కలయిక గజలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. 6 రోజుల అదృష్టం ఈ యోగం వల్ల సంపదలను పొందే బలమైన అవకాశాలు కలుగుతాయి. అయితే దేవగురువు అయిన బృహస్పతి మే 1వ తేదీ వరకు మేషరాశిలోనే ఉండడం వల్ల 6 రోజుల పాటు గజలక్ష్మి యోగం ఉంటుంది. గజలక్ష్మి యోగం వల్ల లబ్ధిని పొందే రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల శుభం కలుగుతుంది. వీరి ఆదాయం పెరిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే ఉంటుంది. మేషరాశి జాతకులు విద్యార్థులు చదువులో మంచి మార్కులు సాధిస్తారు. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు పరిష్కారమవుతాయి. మీ రంగంలో విజయాలు సాధిస్తారు. ఒక పెద్ద అవకాశం మీ జీవితాన్ని మార్చేస్తుంది. మిథున రాశి. మిథున రాశి జాతకులకు గజలక్ష్మి యోగం లాభిస్తుంది. మీరు చేసే పనులలో సానుకూల ఫలితాలను పొందుతారు. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి నూతన ఆదాయ మార్గాల ద్వారా ధన లాభం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. అన్ని విధాలుగా ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. సింహరాశి. గజలక్ష్మి రాజయోగం కారణంగా సింహరాశి వారికి మేలు జరుగుతుంది. సింహరాశి జాతకులు గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. బంధాలు మంచిగా ఉంటాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.